అందరికీ సాధ్యమైనటువంటి విషయమా ఇది ఏమన్నాను అని చెప్పింది. అంటే కులశేఖర్లు వారు భరోసా ఇస్తూ చెప్తున్నాడు. ఆయనకి తెలుసు కష్టం అని చెప్పి, అయినా కష్టం అని చెప్పి ఎదుటి వాళ్ళని నిరుత్సాహపరిస్తే ఎట్లాగా? నిరుత్సాహపరచట్లేదు. బాగా మనం తెలుసుకోవలసినటువంటి ఓ మంచి అద్భుతమైనటువంటి ఏమంటాం ఇది సాఫ్ట్ స్కిల్ అన్నమాట. పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మాట ఇది. నిజంగా ఎదుటి వాళ్ళలో ఒక చిన్న తప్పు ఉన్నా కూడాను ఆ తప్పు ఏమీ పెద్ద తప్పేం కాదులేండి, దీన్ని మీరు సులభంగా పైకి అవలీలగా దాటేయగలుగుతారు అని చెప్పి భరోసా ఇచ్చుకుంటూ ముందుకు తీసుకొని వెళ్తున్నాడనమాట. ఎందుకు సాధ్యం కాదయ్యా, ఈ పడవ మనకి సిద్ధంగా ఉంది కదా. ఏమిటా పడవ పేరు? విష్ణుపోతో నరాణం అన్నాడు కదా నిన్న. కాబట్టి ఆ విష్ణువు అనేటువంటి ఒక పడవ సిద్ధంగా ఉన్నది కదా, కాబట్టి దాన్ని ఎక్కే అన్నాడు. అంటే మనసన్ని ఎక్కే ఎక్కే అని చెప్పి చాలా సులభంగా అంటున్నావే, ఎక్కడానికి ఆయన ఒప్పుకోవద్దు. ముందు పడవ యజమాని ఆయన కదా, ముందు ఆయన ఒప్పుకుంటే కదా నేను ఆయన అసలు ఎక్కనిస్తాడో ఎక్కనివ్వడో అన్నాడు. అంటే అప్పుడు స్వామి చెప్తున్నాడు కులశేఖరుల వారు, ఎందుకు ఎక్కనివ్వడమ్మా ఆయన? భవజలధిమగాధం దుస్తరం నిస్తరేయం. ఈ భవఫల జలధి అనేటువంటిది దుస్తరమైనటువంటిది, నిస్తరేయమైనటువంటి దాన్ని ఎలా దాటగలను అని చెప్పి కథమహం ఇది చేతో మాస్మగాహ కాతరత్వం అని సరసిజదృషి అన్నాడు. అదిగో ఆ విశాలమైనటువంటి ఆ పద్మముల వంటి నేత్రములు కలిగినటువంటి ఆ స్వామిని చూడు అన్నాడు. ఇక్కడ విషయం ఏమిటి? ఆయన కళ్ళను చూడమని చెప్పటం ఏమిటి అని అంటే, ఎందుకు కళ్ళని చూడు కళ్ళని చూడు అంటున్నాడు అని అంటే, కళ్ళని చూడటం అంటే ఏమిటి అక్కడ అర్థం? స్వామిని మనం పుండరీకాక్ష పుండరీకాక్ష అని చెప్పి ఎందుకు పిలుస్తున్నాం అసలు? మీరు చూడండి, ఏ పూజ మొదలుపెట్టినా, ఏ ధార్మికమైనటువంటి కార్యక్రమం మొదలెట్టినా మొట్టమొదట మనం పుండరీకాక్ష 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 అని చెప్పి భగవంతుడి యొక్క ఆ పుండరీకాక్షత్వాన్నే గుర్తు చేసుకుంటూ ఏదైనా పూజా కార్యక్రమం మనం మొదలు పెడుతూ ఉంటాం. ఎందుకు ఆ పుండరీకాక్షుడు అనేటువంటి మాటకి అంత వైశిష్ట్యం అంటే, ఇక్కడ మరి కాస్త దాని యొక్క వైశిష్ట్యాన్ని తెలియచేస్తున్నాడు మన కులశేఖరుల వారు.